So just so two points, sir. ఒకటి, parent teacher meeting, quarterly meeting, we're going to mandate it. It's going to be a celebration of sorts across the state. అది first aspect. Secondly, KGBV students are going to appear to CBSE exams. So lot of preparatory work needs to happen. So మన పిల్లలు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది. అదేవిధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. దానికి కావాల్సిన పోస్ట్ అన్ని కూడా ఫిలప్ చేయమని చెప్పారు. అదేవిధంగా ఈ మన pre finals, semifinals, unit test అని చాలా పకడ్బందీగా నిర్వహించాలి. సో that ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చేటట్టు. ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామ్స్కి వెళ్తున్నాయి సార్. గత ప్రభుత్వం అనాలోచిత వల్ల 1000 స్కూల్స్ అని యూనిలాటరల్ గా చేశారు సార్. దాన్ని మేము అసెస్ చేసుకున్నాం. ఏ దగ్గరనే ముందర అవి ప్రయారిటీగా తీసుకుని CBSE NCERT text book, CBSE curriculum students CBSE ఎగ్జామ్స్కి వెళ్తున్నారు sir. So that is going to be a big priority in all KGBV model schools, residential schools are going to go for CBSE examination for the first time. So చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి. ఎందుకంటే ఒక పిల్లోడు పొరపాటున ఫెయిల్ అవుతే జీవితాంతం చాలా బాధపడతారు. అది జరగకుండా చాలా జాగ్రత్తగా హోంవర్క్ చేసుకుని మనం వెళ్ళాలి. సో ఈ రెండు మా సైడ్ నుంచి ఒక చిన్న priority. Thank you.
Higher education. Higher education,
Thank you, sir.
ఇప్పుడు ఒక Second, ఇది ఎంతవరకు మీరు APAR, APAR, Automated Permanent Academic Account Registry of Government of India.
then technical.
Sir, ఇది ప్రతి స్టూడెంట్కి ఒక యూనిక్ ఐడి ఇవ్వడానికి అని చెప్పి కొన్ని స్టేట్స్లో కోర్టుకు వెళ్ళారు సార్, ఆధార్ వాడకూడదని. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఈ అపార్ నంబర్ అని చెప్పి పెట్టారు. ఈ అపార్ నంబర్కి ఏంటంటే మనం ప్రైమరీ ఎన్రోల్మెంట్ నంబర్ జనరేట్ చేసేసాం all students in government schools. APAAR number generation వచ్చి అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పెండింగ్ ఉంది సార్. మొన్న కూడా కాన్ఫరెన్స్లో రైజ్ చేశాము. They said they will give it fast. అది ఉంటే ఏమవుతుంది సార్, దానికి డిజీ లాకర్కి లింక్ చేసి మొత్తం స్మూత్ ట్రాన్సిషన్, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా స్మూత్గా ఉంటుంది sir. That we already done the basic work, sir. We're waiting for Government of India to.
You to get it done.
Yes.
అదే చేసి.
First 100 days priority పెట్టుకున్నాం సార్.
ఓకే.
అందరికీ నమస్కారం సార్. ఇప్పుడు నెక్స్ట్ 15 మినిట్స్లో I take up higher education, technical education and skill development. So collectors అందరికీ మనం ఏమిటి అంటే, జనరల్గా స్కూల్ ఎడ్యుకేషన్లో మీకు జిల్లా అధికారులు ఉంటారు, హైయర్ ఎడ్యుకేషన్లో జిల్లా అధికారులు అట్లా లేరు. So your interaction is not that regular. కానీ ఏదైనా ఏమిటప్పటికీ ఇందాక శశి సార్ చెప్పినట్టుగా 20 లక్షల మంది పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నారు. We are having 20 state universities and 10 private universities. Apart from that, there are national institutions of national importance, ఈ IITs, NIT, tribal university, central university, ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా for two reasons. One is that these are the students who are going to go to the job market tomorrow, and secondly, these are the students who are testing their limits also. So there are certain societal issues that come, and for that I would require your intervention. One is for the constant surveillance, and second is on the event based intervention, and we'll come to that. Sir, కానీ ముఖ్యంగా మొత్తం మీద చూస్తూ ఉంటే there are for example 2023లో 3,80,000 మంది పిల్లలు పాస్ అయితే సార్, ఇంటర్మీడియట్లో 3,68,000 మంది పిల్లలు అడ్మిట్ అయ్యారు సార్. దాంట్లో దాదాపుగా 1,20,000 మంది పిల్లలు ఇంజనీరింగ్ స్ట్రీమ్స్కి వెళ్ళారు. అంటే ఇంజనీరింగ్ ఎంపీసీ, ఇంజనీరింగ్ బైపీసీ, బైపీసీ అంటే ఫుడ్ టెక్నాలజీ, బయోటెక్నాలజీ అట్లాంటి వాటికి వెళ్ళారు. దాదాపుగా 1,65,000 పిల్లలు ఆర్ట్స్, హ్యుమానిటీస్కి వెళ్ళారు సార్. అండ్ అంటే జనరల్ యూజీ ప్రోగ్రామ్స్కి వెళ్ళారు, 3 ఇయర్ ప్రోగ్రామ్స్కి. అండ్ మిగతా దాదాపుగా 20,000 మంది పిల్లలు ఈ స్పెషలైజ్డ్ నర్సింగ్ ప్రోగ్రామ్స్కి, అగ్రికల్చర్, అక్వాకల్చర్ ఇట్లాంటి వాటికి. ఇక్కడ 20,000, 25,000 మంది పిల్లలు gone to the private universities that we have, sir. Six of them were set up during your time, sir, and then four after that, sir, earlier. And then lot of students go to IITs and all outside the state also, sir. So atla we have around Andhra Pradesh that way does well that intermediate చేసిన తర్వాత దాదాపుగా పిల్లలు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్తూ ఉన్నారు. It has another impact that we are shifting our unemployment at a higher level after that. ఎందుకంటే దాదాపుగా అందరూ స్కాలర్షిప్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి అందరూ వెళ్తూ ఉంటారని. ఈ year, sir, our admissions are going on as per schedule, sir. We have entrance examination, EAPCET examination. We have started the classes, sir. Phase 1, phase 2 are over. Spot admissions are going on, sir. దాదాపుగా ఇప్పటికి కూడా 1,20,000 మంది పిల్లలు ఇంజనీరింగ్ అడ్మిషన్ తీసుకుని ఉన్నారు. డిగ్రీ కాలేజెస్కి రేపు 10వ తేదీ లోపు ఈ వాళ్ళకి సీట్స్ కేటాయించడం జరుగుతుంది. అండ్ దాని తర్వాత క్లాసెస్ మొదలైపోతాయి sir. So for promoting quality in higher education, again under the guidance of Honorable Minister, so we have looked at the three pillars, sir: academic, institution and partnership. I'll not spend much time on that. But ముఖ్యంగా ఇప్పుడు ఈ యూనివర్సిటీస్లో ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంది అని గౌరవ మంత్రి గారు డైరెక్షన్ మేరకు యాన్యువల్ అకాడమిక్ క్యాలెండర్ అనేది తయారు చేయడం జరిగింది. అకాడమిక్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కరికులర్ ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, వాటి అన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసుకొని ఒకే టైంలో ఏవైతే ఎగ్జామినేషన్ జరగాలో, అంటే ఇప్పుడు అడ్మిషన్ సీజన్ ఉంది, దాని తర్వాత అకాడమిక్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఇంటర్న్షిప్స్ ఉంటాయి, ఇతర కార్యక్రమాలు, కరికులర్ యాక్టివిటీస్ ఉంటాయి, అవి అన్నిటిని స్ట్రీమ్ లైన్ చేయడం జరుగుతూ ఉంది.
అట్లానే కరికులం రిఫార్మ్ అనేది, that is a very important part that will be taken up in the next 6 months, especially major subjects introduce చేయడం, అప్రెంటిస్షిప్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ ఇంట్రొడ్యూస్ చేయడం and finally industry oriented courses. ఈ సంవత్సరం కూడా sir, to a certain extent we are covering in partnerships also sector skills కౌన్సిల్తో. అంటే జనరల్గానే ఒక బీఎస్సీ డిగ్రీ, బీఏ డిగ్రీ చేయకుండా BA retail management, BCom logistics, BCom accountancy, ఇట్లా సెక్టర్ స్కిల్ కౌన్సిల్స్తో కూడా ఒక 22 కాలేజీల్లో మాత్రమే ఈ సంవత్సరం ఈ ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఒక నెలలో ఈ కార్యక్రమాన్ని కొంత మటుకు కుదిరించగలిగాము. But going forward at the institutional level, so performance rating అనేది ఒకటి NIRF ranking and NAAC ranking జరుగుతుంది. ఎన్ఐఆర్ఎఫ్ సంవత్సరానికి ఒకసారి, నాక్ ర్యాంకింగ్ 3 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి యూనివర్సిటీల్లో ఆంధ్ర యూనివర్సిటీ ఒకే ఒక university which is 76 rank in NIRF. No other university in Andhra Pradesh figures within top 100 rank. Similarly, our two major engineering colleges also, JNTU Kakinada and JNTU Anantapur, both of them are actually below 150 in engineering. So there is a lot that needs to be done to come up to par and improve our institutions anamata. And then finally, partnerships that have to be built for apprenticeship. అంటే ఒక 3 ఇయర్ ప్రోగ్రాంలో 10 మంత్స్కి ఇంటర్న్షిప్ ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో 2 months community service, second ఇయర్లో 4 మంత్స్, థర్డ్ ఇయర్లో 4 మంత్స్. సో దాదాపుగా ఇంతమంది పిల్లలు ఇంటర్న్షిప్కి వెళ్తూ ఉన్నారంటే we have to find those kind of opportunities also, and that is a big program which will be coming back to for that. Apart from that, sir, long term, medium టర్మ్లో ఇప్పుడు సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక్కొక్క రకమైనటువంటి, ఇప్పుడు క్వాంటమ్ యూనివర్సిటీలో can be the hub and remaining become the spoke for that. ఏఐఎంఎల్కి ఏది, ఇందాక సార్ చెప్పినట్టుగా డ్రోన్స్కి లేక ఏఆర్విఆర్ అంటే ఆగ్మెంటెడ్ రియాలిటీ, వర్చువల్ రియాలిటీకి. సో ఇట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా they call it as a national mission for cyber physical systems. దాంట్లో మన యూనివర్సిటీస్ ఎలా ఫిట్ అవుతాయి అనేది ఆ కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది సార్. సో నెక్స్ట్ 6 మంత్స్లో దాన్ని కూడా ఒక దారికి తీసుకొచ్చేస్తాం sir. And then now, earlier only our state was leading state, visionary state, where universities, private institutes are set up. Now foreign universities also UGC has enabled from 2022. ఒక గిఫ్ట్ సిటీ అహ్మదాబాద్ తప్ప ఇంకా ఎక్కడ కూడా ఆ ఫారిన్ యూనివర్సిటీస్ రావడం ఇంకా మొదలు కాలేదు. బట్ రాను రాను మన దగ్గర ఏదైతే ఏఐ యూనివర్సిటీ పెట్టుకోవాలో, ఇతర ఫారిన్ యూనివర్సిటీస్తో క్యాంపస్ పెట్టుకోవాలో, దానికి రెండు మూడు, there are two three models which are there, and those will also be enabled and will come back to district collectors whenever this is coming up. Finally, on the one of the other important issues is, which government has made very clear, is on the drug-free institutions.
మనకి మన ఇన్స్టిట్యూషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి కానీ ఇతర ఎట్లాంటి పదార్థాలు వాటి గురించి అంటే దాన్ని మిస్యూజ్ అవడానికి వీలు లేదని. So in three modes: one is for the student sensitization, second is for clean campuses and hostels with the vigilance security plan with police coordination. So we have come out with the action plan, sir. We will be presenting it to the group of ministers and then taking it forward. And it has, అంటే నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాంలో ఎట్లయితే 18 సెట్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి, అట్లానే డ్రగ్ కంట్రోల్ ప్రోగ్రాంలో కూడా what are the activities, వాటి మానిటరబిలిటీ ఎలా ఉంటుంది అనేది అది కూడా ఒక ప్లాట్ఫామ్లో తీసుకొస్తాము. మీ అందరికీ కూడా we will bring it to your notice also. Then the next one is just coming back. So again, the support required is close monitoring. ఇందాక శశిధర్ చెప్పినట్టుగా యూనివర్సిటీస్లో కూడా ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ఉంది for teachers also and for students also. యాక్చువల్గా చేసుకోవడానికి వీలు ఉంటుంది. So that will be made available. There is a digital platform for universities, Gyan Bhoomi అనే పేరుతో దాన్ని రీమోడలింగ్ చేసుకొని ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ లాగా సింగిల్ సైన్ ఆన్తో మీకు ఇస్తాం, so that you will be able to monitor everything as far as whatever is happening in universities. అట్లానే ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ కనెక్ట్లో మీ అవసరం చాలా వరకు ఉంటుంది. That is a broader program under skill development also. I talk about that. Then anti ragging, we don't have that much of problem. Women safety, communal harmony, అవసరాన్ని బట్టి ఇట్లాంటివి ఉంటాయి అండి. And mental health, already we have had two unfortunate incidents of suicide. In fact, today only one has happened in our engineering college. So we are very conscious of that. Every child matters, every student counts, and every incident, Honorable Minister personally is monitoring that. We would request you to look the reason, the times when suicides happen, పిల్లలు ఇంటి నుంచి తిరిగి వస్తారు, హాస్టల్కి వస్తారు, they are lost sometimes. They are the ones who become vulnerable. Similarly, exam pressure వలన, ఎగ్జామ్ ముందు, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత. So we are looking at which are those vulnerable students, and there is a method of identifying those vulnerable students. So there will be a methodology through which, through partners, we'll be identifying children in need of care and protection, document that. There are privacy issues also, but ఏదైనాప్పటికీ ఆ పిల్లల్ని మనం ఎలా చూసుకోవాలనేది దాని గురించి కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. And all these things, we have also not had a review at the Honorable CM level. We'll present it and then bring all these things to you. So this is regarding higher education. I'll quickly go to technical education and skill development, sir.
Carry on,
Sir, technical education, sir, before that, sir, in higher education also, look, while we have every year దాదాపుగా 4 లక్షల అడ్మిషన్ జరుగుతూ ఉంటే, in engineering we have 1,80,000 seats, 1,30,000 students take admission.
carry on, carry.
So 50,000 seats vacant గా ఉంటాయి. డిగ్రీ కాలేజెస్ విషయానికి వస్తే 4,40,000 సీట్లు ఉన్నాయి, 1,70,000 మంది పిల్లలు అడ్మిషన్ తీసుకుంటారు. So there is over capacity issue. Similarly, in technical education institutions also, polytechnics and ITIs. Polytechnics లో ఫర్ ఎగ్జాంపుల్ 88 గవర్నమెంట్ పాలిటెక్నిక్లు ఉన్నాయి, 174 ప్రైవేట్ ఉన్నాయి. 80,420 సీట్లు ఉంటే 37,000 సీట్లు మాత్రమే ఫిల్ అవుతాయి. దాదాపుగా 40,000, 50% ఫిల్ అవుతాయి every year. Now it has the implication for our skill program, for our 20 lakh employment also, and I'll come to that. Similarly, ITIs do slightly better. Government ITIs అయితే దాదాపుగా 80-90% వరకు సీట్లు ఫిల్ అయిపోతాయి. ప్రైవేట్ ఐటీఐలు చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. అక్కడ ఒక 40%, 45% సీట్లు మాత్రమే ఫిల్ అవుతాయి. ITIs have better employment prospectives. Polytechnics లో కొంత మటుకు the students go on to engineering కాబట్టి జాబ్లో అంత అబ్జార్బ్ కావట్లేదు, and we have to rectify that also at a policy level as well at a implementation level. Now coming to the skill development programs. So the entire skill development programs, there all the many departments run it. APSSDC is the nodal agency. APSSDC, you are aware, there are district skill development officers. They are of different capacities. We are building their own capacity and skill also. But ఏదైనా ఏమిటప్పటికీ ప్రధాన్ మంత్రి కౌశల్ వికాస్ యోజన అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ఉంది అండి. దాంట్లో typical program, short term training program is for 3 months. ఆ 3 మంత్స్ ప్రోగ్రామ్లో 300 అవర్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. అండ్ ఎవ్రీ స్టూడెంట్, అంటే ప్రతి స్టూడెంట్ని ట్రైన్ చేయడానికి దాదాపుగా 9,500 రూపాయలు ఇస్తారు. మన రాష్ట్రంలో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఒకటి అయినా స్కిల్ హబ్ అనేది పెట్టడం జరిగింది. ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో, ఇంకా ప్రైవేట్ సెపరేట్గా ఉన్నాయి. అంటే ఐటీఐస్లో, పాలిటెక్నిక్స్లో, అన్నిటిలో, not all of them, but 67 ఐటీఐస్లో, 38 పాలిటెక్నిక్స్లో అట్లా స్కిల్ హబ్స్ పెట్టామండి. అక్కడ అవి అన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వాళ్ళకి ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కింద స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ వస్తాయి. అక్కడ NSQF level 1 to 4, అంటే 10th class fail అయినటువంటి పిల్లలు, 12th class fail అయినటువంటి లేక పాస్ అయిన పిల్లలు, ఐటీఐ పిల్లలు, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాం, 1 to 4 level trainings. అట్లానే స్కిల్ స్పోక్స్ ఉన్నాయి. అది కూడా 15 డేస్ నుంచి 3 మంత్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. దాంట్లో రికగ్నేషన్ ఆఫ్, అంటే ఎవరైనా, అంటే స్కిల్ హబ్స్ అంటే ముందు మీరు ట్రైన్ చేయాలా, తర్వాత ప్లేస్ చేయాలా, తర్వాత వాళ్ళని చూస్తూ ఉండాలి. స్కిల్ స్పోక్స్ అంటే ఇండస్ట్రీలోనే, ఇప్పుడు ఉదాహరణకి కియా మోటార్స్ వాళ్ళు పెట్టారు, లేకపోతే శ్రీ సిటీలో పెట్టారు, ఇండస్ట్రీలోనే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవచ్చు. వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఫండింగ్ రావడానికి వీలుంటుంది. అట్లానే మన దగ్గర నుంచి కూడా, ఎస్ఎస్డిసి నుంచి కూడా ఫండింగ్ చేస్తూ ఉన్నాం. ఇవి రెండు. So there are 54 skill spokes, in situ training centers by the industry. మొత్తం మీద ఎక్కడ వీలు ఉంటే, we are working closely with the industries department, food processing department also. ఏ కొత్త ప్రపోజల్ వచ్చినా మన పాలసీ లెవెల్లోనే వాళ్ళకి ఒక స్కిల్లింగ్ సెంటర్ కూడా ఇస్తామని, స్కిల్లింగ్ వాళ్ళకి ఎంత ఎంప్లాయ్మెంట్ అవసరం ఉందో దానికి తగ్గట్టుగా వాళ్ళకి అట్లాంటి స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నాం. My request to district collectors, there is lot of flexibility in designing a program. It is like MNREGA. మన్రేగాలో మీరు ఇందాక మనం విన్నాము, ఎట్లయితే రకరకాల డిపార్ట్మెంట్స్ని కేటర్ చేస్తూ ఉంటారు. అట్లానే దీంట్లో కూడా from a welder to a gig economy worker, to a Uber economy worker, to a higher level worker, a middle level worker, we can design programs. There are 40 skill sector councils. There are 200 plus job roles, and we can create job roles on the fly also. So my request to all of you is, those who are in tribal districts, otherwise, ఎక్కడ ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అవసరం ఉందో, please get back to us, speak to your DSDO. We will design and start those programs for you. There is no shortage of infrastructure also. Then we have skill colleges also, higher level training programs, which are residential in nature, which are, sir, set up in Government of India and state government institutions. ఇంతకుముందు సార్ టీటీడీసీ ఉండేవి డిఆర్డిఏ తరఫున.